హైదరాబాద్లో వాయు కాలుష్యం పెరుగుతోంది. కొత్తేడాది తొలి రోజే ఏక్యూఐ మూడు వందలు దాటడం ఆందోళన కలిగిస్తోంది. వాహనాలు, నిర్మాణ రంగం, పరిశ్రమల వల్ల గాలి విషతుల్యమవుతోంది. వంద ఏక్యూఐ దాటితేనే ఆరోగ్యానికి ముప్పు. మూడు వందలంటే రోజుకు ముప్పై సిగరెట్లు తాగినట్టేనని వైద్యులు హెచ్చరిస్తున్నారు. నగరంలో విషమ ఇప్పటి వరకు ట్రాఫిక్ కష్టాలతో సతమతమైన హైదరాబాద్ నగరవాసులకు ఇప్పుడు వాయుగండం పొంచి ఉంది. దేశ రాజధాని ఢిల్లీ తరహాలో హైదరాబాద్లో కూడా గాలి నాణ్యత దారుణంగా పడిపోతోంది. ముఖ్యంగా కొత్తేడాది తొలి రోజున నగరంలోని పలు ప్రాంతాల్లో వాయు నాణ్యత సూచి ఏకంగా మూడు వందల మార్కులు తాకడం పర్యావరణవేత్తలను, ప్రజలను ఉలిక్కిపడేలా చేస్తోంది. గాలి నాణ్యత ప్రధానంగా మూడు రకాలుగా తగ్గుతుంది. గాలిలో తేమ, బ్యాక్టీరియా, చెత్త నుంచి వచ్చే దుర్వాసనలను బయోరియాక్టివ్లు అంటారు. సూక్ష్మ ధూళి కణాలను ఫిజికల్ రియాక్టివ్లు, carbon dioxide, nitrogen oxide, sulphur, benzene వంటి ప్రమాదకర వాయువులను కెమికల్ రియాక్టివ్లు అంటారు. వీటి ద్వారా నగరంలోని గాలి నాణ్యత క్షీణిస్తుంది. నగరంలో ఎనభై లక్షల వాహనాలు ఉండగా దాదాపు యాభై లక్షల వాహనాలు ప్రతినిత్యం రోడ్డెక్కుతున్నాయి. వీటితో పాటు భవన నిర్మాణాలు, పరిశ్రమల నుంచి వెలువడే పొగ గాలిని విషతుల్యం చేస్తున్నాయి. ముఖ్యంగా కేపీహెచ్పీ వంటి రద్దీ ప్రాంతాల్లో ఏక్యూఐ మూడు వందల రెండుగా నమోదు కావడం గమనార్హం. వాయు నాణ్యత సూచి వంద దాటితేనే ఆరోగ్యానికి ముప్పు అని వైద్యులు హెచ్చరిస్తున్నారు. ఒకవేళ అది మూడు వందలకు చేరితే ఆ గాలిని పీల్చడం అంటే రోజుకు ముప్పై నుంచి ముప్పై ఐదు సిగరెట్లు తాగినంత ప్రమాదమని శాస్త్రవేత్తలు చెబుతున్నారు. ఇది ఊపిరితిత్తుల వ్యాధులు, క్యాన్సర్ వంటి ప్రాణాంతక సమస్యలకు దారితీస్తుంది. అయితే నగరంలో గాలి నాణ్యతను కొలిచే విషయంలో ప్రభుత్వ అధికారిక లెక్కలకు, థర్డ్ పార్టీ యాప్లకు మధ్య పొంతన లేకపోవడం తీవ్ర చర్చకు దారితీస్తోంది. సెంట్రల్ పొల్యూషన్ కంట్రోల్ బోర్డు లెక్కల ప్రకారం జనవరి ఒకటిన గరిష్ట ఐక్యూఐ నూట డెబ్బైగా నమోదైతే గూగుల్ యాప్, ఇతర థర్డ్ పార్టీ పరికరాలు మాత్రం అది మూడు వందల దాటినట్లు చూపిస్తుంది. డిసెంబర్ నెలలో కూడా ఇదే వ్యత్యాసం కనిపించింది. పీసీబీ లెక్కల్లో నూట ముప్పై రెండుగా ఉన్న సూచి బయట యాప్లలో రెండు వందల డెబ్బై వరకు దర్శనమిచ్చింది. ఈ వ్యత్యాసంపై శాస్త్రవేత్తలు అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు. యూరోపియన్ ప్రమాణాల ప్రకారం పనిచేసే ఆధునిక పరికరాల ధర సుమారు ముప్పై లక్షల వరకు ఉంటుందని, ప్రభుత్వ యంత్రాలు ఆ స్థాయిలో ఖచ్చితత్వాన్ని కలిగి లేవని విశ్రాంత ఆచార్యులు విమర్శిస్తున్నారు. ప్రభుత్వ గణాంకాల్లో పారదర్శకత పెరగకపోవడంతో పాటు కాలుష్య నియంత్రణ చర్యలు చేపట్టకపోతే హైదరాబాద్లో సాధారణ జీవనం దుర్భరంగా మారే ప్రమాదం ఉందని హెచ్చరిస్తున్నారు. నగరంలో బతకడం కూడా కష్టమేనంటున్నారు.